Shilohu sannidhi వారు నిర్వహించు ఉదయకాల వాక్య ధ్యానములు.
Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. దినపు యేసయ్య జీవపు మాట అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాము.
అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుమని చెప్పిరి.
ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి దిగివచ్చి దేవుని రాజ్య సువార్తను బోధించి తండ్రి చిత్తానుసారముగా ఆయన మరణించి తిరిగి లేచి దేవుని యొక్క రాజ్య స్థాపన పరిచర్యను తనను వెంబడించిన శిష్యులకు అప్పగించి ఉన్నారు. యేసుక్రీస్తు తండ్రి వద్దకు వెళ్ళేటప్పుడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను బోధించమని చెప్పి ఉన్నారు. అదే ప్రకారంగా యేసు ప్రభుని వెంబడించిన శిష్యులు మేడగదిలో ప్రార్థన చేసుకొని దేవుని ఆత్మను పొందుకొని దేవుని సేవ ప్రారంభించారు. దేవుని సేవ ప్రారంభించిన దినాలలో అపోస్తుల ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తూ వచ్చారు. సువార్త విస్తరించినప్పుడు యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి వారు వారి దగ్గర ఉన్న చర స్థిర ఆస్తులను అపోస్తుల దగ్గర వారి పాదాల దగ్గర పెట్టేవారు. ఆ పైసలన్నీ కూడా ప్రభు నమ్ముకున్న వారిలో పేదవారు ఎవరో గమనించి గుర్తించి ఈ అపోస్తులు వారికి పంచిపెట్టేవారు. వస్త్రాలు కానీ, ఆహారము కానీ, ఆర్థికంగా కానీ పేదవారికి పంచి పెడుతూ అందరూ వారి వారి అవసరతలు వారు గుర్తించి తీరుస్తూ ఉన్నారు. అయితే శిష్యుల సంఖ్య విస్తరించిపోయింది, సంఘం విస్తరించిపోయింది. ఆ సమయమందు అపోస్తులు ఏమనుకుంటారంటే, దేవుని వాక్యాన్ని పెంచుట మాని ఆహారమును వస్త్రాలు ఇవన్నీ పంచిపెట్టడం మన పని కాదు. మనం దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించే పని మన పని అని అక్కడ కొంతమందిని ప్రార్థన చేసి ఆ పంచిపెట్టే పని, ఆహారమును వస్త్రాలను, ఆ పని వేరే వారికి వారు అప్పగిస్తారు. ఆ సమయంలో ఈ అపోస్తులు చెప్తున్న మాట ఈ మాట ఏమనంటే, మేము ప్రార్థన చేయుట ఎందును వాక్య పరిచర్య చేయుట ఎందును ఎడతెగక ఉందుము. గమనించారా ప్రియ దేవుని బిడ్డలారా? యేసుక్రీస్తు నమ్ముకున్న వారు ఎడతెగక ఏ విషయంలో వారు ఉండాలి అంటే, ప్రార్థన చేసే విషయంలో ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో ఉండాలి.
యేసు క్రీస్తు రక్తం చేత కడగబడిన నీవు దినములో ప్రార్థించడానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? దేవుని వాక్యాన్ని చదువుకునేడానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? దేవుని వాక్యాన్ని ఇతరులకు బోధించే విషయంలో ప్రాధాన్యత ఇస్తున్నావా? లేదు అంటే లోక సంబంధమైన వ్యర్థమైన వాటికి ప్రాధాన్యత ఇచ్చి సమయాన్ని వృధా చేసుకుంటున్నావా? సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకునమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అది గుర్తించిన అపోస్తలులు ఆహారములు, వస్త్రములు ఇవన్నీ పంచిపెట్టడం మానేసి దేవుని వాక్యాన్ని ప్రకటించటం, సమయం దొరికినప్పుడల్లా ప్రభు పాదాల చెంత ప్రార్థించటం ఆచరణలోకి వారు తీసుకుని వచ్చారు. కనుకనే దేవునితో వారు ఎక్కువ సహవాసం చేయగలిగారు. దేవుని సువార్తను, దేవుని వాక్యాన్ని ప్రపంచమంతటా ఈ దినాన వ్యాపించి ఉన్నది అంటే ఆనాడు అపోస్తులు తీసుకున్న తీర్మానము, దేవుని వాక్యాన్ని పంచాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ప్రార్థనలో ఎడతెగక ఉండాలి, దేవుని వాక్యం పంచే విషయంలో, దేవుని వాక్యాన్ని ప్రకటించే విషయంలో ఎడతెగక ఉండాలి. ఆ తీర్మానం అప్పుడు వాళ్ళు ఉన్నది కనుక ఈ దినాన, నేటి దినాన ప్రపంచమంతా కూడా దేవుని వాక్యం వెళ్ళిపోయింది. ఆ వాక్యము వలన అనేక మంది రక్షింపబడ్డారు. ఆ వాక్యం వలన అనేక మంది జీవితాలు మార్చబడ్డాయి. ఆ వాక్యం వలన ప్రభు రక్తం చేత కడగబడిన అనేక మంది ఇప్పుడు సంపూర్ణంగా మార్చబడుతూ ప్రభు రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. కనుక ఈ మాటలు వింటున్న మనము మన బ్రతుకు దినములలో ఆ దేవుని వాక్యాన్ని ప్రార్థన చేసే విషయంలో, దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో ఎడతెగక ఉందుముగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రనైనా. దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మీ కృపను పొందుకొని ఆత్మచేత నింపబడి మీ కొరకు ఈ లోకమందు జీవించుటకు సహాయం అనుగ్రహించండి. మీరు మాకు అనుగ్రహించిన ఈ జీవితంలో, ఈ బ్రతుకు దినములలో ఈ వాక్యమును ధ్యానిస్తూ ప్రార్థనయందు గడుపుతూ మీతో సహవాసం చేయుటకు సహాయం అనుగ్రహించండి. అట్టి ధన్యత ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారికి మాకందరికీ మీరు అనుగ్రహించి మీరు రాకడకు సిద్ధపరిచి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.